మాంసాహారాన్నే ప్రధానంగా తినే పులి, చిరుతపులి ఎన్ని రోజులకు ఒకసారి తింటుంది మాంసాన్ని అని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారండి. చిరుతపులి ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి ఒకసారి ఆహారం తింటుందట. ఇతర దేశాల నుంచి చీతాలని మన దేశం తీసుకొచ్చారు కదా ఫ్లైట్లో, వాటి గురించి ఒక మ్యాగజైన్లో స్పెషల్గా రాసినప్పుడు ఈ వాస్తవం అందులో కనపడింది. అదే పులి ఆరు రోజులకు ఒకసారి తింటుందట. మంచిగా అందుబాటులో గనక ఏదైనా అవతల జంతువు సరిపడా మాంసాన్ని కలిగి ఉందనుకోండి, ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల మాంసాన్ని ఒక్క ట్రిప్పులో తినేస్తాయి. ఒకసారి కడుపు నిండా ఆహారాన్ని మాంసాన్ని తినేస్తే ఐదు రోజులు ఫాస్టింగ్, ఆరు రోజులు ఫాస్టింగ్ పులి చిరుతపులి చేస్తుందని మీకు తెలుసా? మనమా ఇటు లంచ్లోనూ చికెన్ తింటే రాత్రి మళ్ళా ఫిష్. అంటే మాంసాహారం తినే జంతువు కూడా ఒకసారి మాంసం తింటే ఐదు రోజులు పొట్ట మార్చి దాన్ని క్లీన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నది. మళ్ళీ ఆకలి పుట్టే వరకు దాని జోలికి వెళ్ళలేదు. మరి మనము కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి, మాంసాహారం తినే